తన అద్భుతమైన పెయింటింగ్ కళా నైపుణ్యాన్ని లావణ్య ప్రదర్శించింది. బండరాళ్ళని తన కాన్వాస్గా ఎంచుకుని సజీవ దృశ్యాలను ఆక ఆవిష్కరించింది. సుమారు నలభై బండరాళ్లపై ఆవిడ జంతువుల బొమ్మలను జీవం ఉట్టిపడేలా చిత్రించింది. పెద్ద పెద్ద బండరాళ్లతో ఉన్న ప్రదేశాన్ని పిక్నిక్ స్పాట్గా మార్చి అందరి మన్ననలను పొందుతోంది.
నా పేరు నామోజు లావణ్య. నేను యాదాద్రి భువనగిరి నుండి ఇక్కడికి పెయింటింగ్స్ చేయడానికి వచ్చినాను. రీసెంట్గా నేను ఇక్కడ రాక్ స్టోన్స్ మీద, పెద్ద పెద్ద రాక్ స్టోన్స్ మీద ఎవరు చేయని విధంగా, ప్రపంచంలోనే ఎవరు చేయని విధంగా చాలా ఎక్కువ స్టోన్స్ మీద రిస్క్ తీసుకొని చాలా టెంపరేచర్ని కూడా బేర్ చేసి ఫార్టీ మినిమం ఒక ఫార్టీ సిక్స్ డిగ్రీస్లో కూడా మేము ఇక్కడ పెయింటింగ్స్ వేయడానికి వచ్చినాం. మేము ఇక్కడ మా ఇన్స్పిరేషన్ ఏంది అని అంటే సొసైటీకి, యూత్కి, మెయిన్గా సొసైటీలో ఉన్న మెయిన్గా యూత్కి ఎట్లాంటి అంటే నన్ను నేను ఒక ఎగ్జాంపుల్గా అయ్యి నేను వాళ్ళకి చూపెట్టాలి. అంటే ఏ విధంగా అంటే ఎంతసేపు వాళ్ళు ఎంతసేపు గవర్నమెంట్ జాబ్లు లేకపోతే అక్కడ జాబ్ అక్కడ జాబ్ సంపాదించాలా, ఇక్కడ జాబ్ సంపాదించాలా అని అన్నట్టు కాకుండా వాళ్ళకి వాళ్ళు ఓన్గా ఆలోచించి వాళ్ళకి ఎట్లాంటి అయితే ప్యాషన్స్ ఉంటాయో, వాళ్ళకి ఎట్లాంటి ఆలోచనలు ఉంటాయో, ప్రతి ఒక్క మనిషి డిఫరెంట్గా యూనిక్గా ఉంటాడు. వాళ్ళకున్న ఆలోచనలని భయం లేకుండా వాళ్ళని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోవాలి అనేది నేను వాళ్ళకి ఎంకరేజ్ చేస్తాను. అది నా త్రూలో నన్ను నేను చూ వాళ్ళకి చూయించుకుంటూ నేను వాళ్ళకి ఇట్లాంటి సందేశాన్ని ఇవ్వడానికి నేను ఇష్టపడతాను. సో నేను కట్ నేను అదే అదే పని చేయడానికి కూడా ఇష్టపడతాను నేను. అట్లా నేను పెయింటింగ్స్ కూడా ఇట్లా ఇది ఒక డిఫరెంట్ ఫీల్డ్ అని చెప్పేసి నేను నాకు ఇష్టం కాబట్టి నేను ఇది ఇది చూస్ చేసుకున్నాను. సో ఎంతసేపు ఇట్లనే జాబ్స్ అవి ఇవి అది కాకుండా వాళ్ళకి నచ్చింది వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలని నేను వాళ్ళని మోటివేట్ చేస్తాను. ఎట్లా అంటే లైక్ సొసైటీలో ఏదైనా ప్రాబ్లం ఉంటే దానికి సొల్యూషన్స్ తీసుకురావడము, ఆ విధంగా వాళ్ళు ఆలోచించి స్టార్టప్ ఐడియాస్తోని కొంచెం కొత్తగా ఆలోచించి ముందుకు పోతే మన భారతదేశంలో ఉన్న యువత అనే మనకి డెవలప్డ్ కంట్రీ అవ్వడానికి మనకి టూ ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకల్లా మనకి యూస్ఫుల్ అవుతుంది అని నేను గట్టిగా చెప్తాను నేను. అంటే చిన్నపిల్లలు బాగా అట్రాక్ట్ అవుతారు. ఆర్ట్ యొక్క వాల్యూ అనేది సొసైటీలో ఎంత వీలైతే అంత పెంచాలి అనే ఉద్దేశంతోనే, దాంతో ఎట్లాంటి ఉపయోగాలు అని అంటే క్రియేటివ్ స్కిల్స్ అనేటివి పిల్లలకి బాగా పెరిగిపోతాయి. ఈ కాలంలో సెల్ ఫోన్ పట్టుకోకుండా పది నిమి ఒక వన్ మినిట్ కూడా ఉండ ఉండలేకపోతున్నారు జనాలు. సో దాంతో వాళ్ళకున్న క్రియేటివ్ స్కిల్స్ అనేటివి దెబ్బతింటున్నాయి, కాన్సన్ట్రేషన్ పవర్ పోతుంది, డెడికేషన్ మిస్ అవుతుంది. సో క్రియేటివ్ స్కిల్స్ ఎందుకు ఇంపార్టెంట్ అని అంటే వాళ్ళని వాళ్ళకి హెల్తీగా ఉంచడానికి, వాళ్ళని వాళ్ళు లేజీగా తయారు అవ్వ అవ్వకుండా ఉండడానికి, ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా వర్క్ చేసుకోవడానికి అన్ని విధాల క్రియేటివిటీ అనేది యూజ్ అవుతుంది. అది ఈ కాలం పిల్లలకి, ఈ కా ఈ కాలంలో ఈ జనరేషన్కి అది తగ్గిపోతుంది. అట్లాంటి క్రియేటివ్ యాక్టివిటీస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండడము, ఆలోచనలు డిఫరెంట్ ఆలోచనలతో ముందుకు రావడము. అండ్ ఇంకా మన ఇండియా, మన భారతదేశంలో యూత్ ఎక్కువ ఉంటారు. సో వాళ్ళు వాళ్ళకి నచ్చిన పనులు చేసి, రిస్క్ చేసి, క్యాలిక్యులేటర్ రిస్క్స్ చేసి వాళ్ళకి వాళ్ళు ముందుకు వెళ్తే మన ఇండియా ఖచ్చితంగా డెవలప్ డెవలపింగ్ నుండి డెవలప్డ్ అవుతుందని నేను హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను. ఒక ప్లానింగ్ ఉన్నది, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్క స్టేట్లో మెయిన్ మెయిన్ దేవాలయం ఏదైతే ఉన్నదో దాన్ని లైవ్లో పెయింటింగ్ చేసి అక్కడి దేవాలయానికి ఇచ్చేసి, అండ్ అక్కడ అక్కడ ఆ ఏరియాలో ఏమైనా క్యాంపెయిన్ చేసేది ఉంటే లైక్ ప్లాస్టిక్ మీద కానీ, ఉమెన్ ఎంపవర్మెంట్ మీద కానీ, ఇలా క్రియేటివ్గా వాళ్ళకి వాళ్ళు ముందుకొచ్చి యూత్ వాళ్ళని వాళ్ళని చూపించుకోవడం, ఒక స్టార్టప్ ఐడియాస్లా స్టార్టప్ ఐడియాస్ తీసుకురావడం. ప్రతి ఒక్క మనిషికి ఎన్నో రకాలుగా ఆలోచనలు వస్తాయి. వాళ్ళకి వచ్చిన ఆలోచనల్ని సరైన విధంగా ఉపయోగించుకొని, అంటే ప్రాక్టికల్గా వాళ్ళు వాళ్ళకి వాళ్ళు కృషి చేసి ముందుకు పెడితే మన ఒక్కరు కాకపోయినా ప్రతి ఒక్కరు ఇలా ఆలోచించుకొని ఇలా వెళ్తే మన భారతదేశం ఖచ్చితంగా డెవలపింగ్ నుండి డెవలప్డ్కి హండ్రెడ్ పర్సెంట్ వెళ్తుందని నేను హండ్రెడ్ పర్సెంట్ గట్టిగా నమ్ముతాను. అందరికీ నమ.
ప్రజా పంపిణీ బియ్యం అక్రమంగా తరలించే ముఠాలపై నల్గొండ ఎస్పీ శరత్ చంద్ర పవార్ కొరడా ఝులిపించారు. జిల్లాలో ఎక్కడ అక్రమ రేషన్ దందా కొనసాగినా కటకటాలు తప్పవంటూ హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు ముమ్మర తనిఖీలు చేపడుతున్నారు.
పదకొండు గంటల టైంలో వాడపల్లి ఎస్ఐ రవికుమార్కి ఈ హుజూర్ హుజూర్ నగర్ వైపు నుంచి ఆంధ్ర వైపు, అంటే ఈ అద్దంకి వైపు ఒక పీడిఎస్ రైస్ లోడ్ తోటి లారీ వెళ్తుందనే ఇన్ఫర్మేషన్ మీద జాన్పాడు క్రాస్ రోడ్ వద్ద మా వాళ్ళు వెహికల్స్ చెక్ చేసినారు. దాంట్లో ఒక లారీ అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బందికి దొరకకుండా బ్యారికేడ్లను గుద్దుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఆ లారీని Vadapalli S I and team Krishna river bridge మీద ఒక కంటైనర్ సాయంతో దాన్ని ఆపి పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఒక ఇరవై రెండు టన్నులు పీడిఎస్ రైస్ దొరికింది. ఆ డ్రైవర్ ఇచ్చినటువంటి సమాచారంతో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇదంతా కూడా హుజూర్ నగర్లో ఎమ్మెల్యేస్ పాయింట్, ఆ మండల్ లెవెల్ స్టాక్ పాయింట్ నుంచి వచ్చినట్టు తెలిసింది. ఇది దీంట్లో ఒక ముగ్గురు డీలర్లు, హుజూర్ నగర్ ఏరియాకి చెందినటువంటి నేరేడుచర్ల, మేడారం ఆ ఏరియాకి చెందినటువంటి ఒక ముగ్గురు డీలర్లు వాళ్ళ పేరు మీద అక్కడ గోడౌన్లో, ఈ సివిల్ సప్లైస్ గోడౌన్లో రైస్ ఎత్తుకున్నట్టు, దాన్ని ఒక కాంట్రాక్టరు మరియు ఆ యొక్క గోడౌన్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆర్ఐ రెవెన్యూ ఇన్స్పెక్టరు వీళ్ళ సహాయంతో ఆ స్టాక్ అక్కడి నుంచి తీసుకొని డైరెక్ట్గా పిడుగురాళ్లలో ఉన్నటువంటి ఈ ముక్కంటి అతని పేరు వెంకటేశ్వరరావు. అతను టోటల్గా దీని వెనుక ఈ పీడిఎస్ రైస్ దందా అయిన వెనుక కూడా అతను జరుపుతున్నట్టుగా తెలిసింది. అతను లారీకి ఎస్కాట్గా ఒక లింగయ్య అనే మనిషిని పంపడం జరిగింది. సో వీళ్ళందరి మీద కేసు నమోదు చేసినాం. దీంట్లో ఈరోజు ఒక డ్రైవర్ని, ముగ్గురు డీలర్లని, ఆర్ఐని ముగ్గురిని కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని కోర్టుకు పంపుతున్నాం. తర్వాత వీళ్ళని పోలీస్ కస్టడీలోకి తీసుకొని ఇంకా దీంట్లో ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉందనే దాని మీద చేస్తాం. దీంట్లో ఈ పిడుగురాళ్లకు చెందినటువంటి ముక్కంటి, తర్వాత అతనికి అసిస్టెంట్గా ఉండి ఇక్కడి నుంచి లారీలు పంపడానికి హెల్ప్ చేసేటటువంటి లింగయ్య అనే వీళ్ళిద్దరు ప్రస్తుతం పరారీలో.
తిరుమలగిరి సాగర్ మండలంలో ఎంపీపీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యుల పదవీకాలం ముగియడంతో సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ భగవాన్ నాయక్ అధ్యక్షత వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి జిల్లా ఎమ్మెల్సీ ఎంసీ కోటిరెడ్డి హాజరై ఎంపీటీసీ, ఎంపీపీలను సాల్వాతో సన్మానించి జ్ఞాపికలను అందజేశారు.
ఈరోజు మరి ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి మరి ఇంత భారీ ఎత్తున మరి తోటి సోదరులు కానీ, సోదరులు ఉన్న ఎంపీటీసీలు కానీ, మరి మండలం స్థాయిలో ఉన్న నాయకులందరూ వచ్చి ఈ విధంగా నన్ను సన్మానించినందుకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మరి మండల అభివృద్ధి కార్యక్రమంలో మరి ఐదు సంవత్సరాలు నాతోటి కృషి చేసిన ఎంపీటీసీలకి మరి మండల అధికారులకి అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు. Thank you. Koti Reddy గారు.
ఈరోజు తిరుమల సాగర్ మండల కేంద్రంలో ఈ మండలానికి సంబంధించినటువంటి ఎంపీటీసీలు వాళ్ళ ఐదు సంవత్సరాల పదవీ కాలాన్ని పూర్తి చేసుకొని పదవీ విరమణ పొందుతున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఇటీవలనే పదవీ విరమణ పొందినటువంటి తాజా మాజీ సర్పంచ్లను కూడా ఈ మండల కార్యాలయం ఆహ్వానించింది. ఈ సందర్భంగా ఎంపీపీ గారికి, ఈ మండలానికి సంబంధించినటువంటి జెడ్పీటీసీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, ఎంపీటీసీలకు, తాజా మాజీ సర్పంచ్లకు నేను హృదయపూర్వకమైనటువంటి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరం చెప్పుకున్నట్టుగా ఇది నూతనంగా ఏర్పాటు చేసుకున్నటువంటి మండలం. ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలు, సర్పంచులు కూడా నూతన మండలంలో ఆయా ప్రాంతాల నుంచి ఎంపికై ఈ తిరుమలగిరి సాగర్ మండలంలో వాళ్ళ ప్రాంత అభివృద్ధికి, ప్రజల అభివృద్ధికి, ప్రజా సమస్యల పరిష్కారానికి వారందరి ఐదు సంవత్సరాలు సమన్వయంతో పార్టీలకు అతీతంగా పనిచేసినారు. సరే, పదవులు అనేటువంటివి ఎవరికి శాశ్వతం కాదు.
వేలాది మందిలో ఎవరికో ఒకరినే ఆ పదవి వరుస్తుంది అనేటువంటి ఇది వాస్తవం. మరి అది చాలా అరుదు కూడా. మరి పదవి రావాలంటే ప్రజాసేవ, సమాజ సేవ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని నేడు పదవి విరమణ పొందుతున్నటువంటి ప్రజాప్రతినిధులు గుర్తించాల్సిన అవసరం ఉంది. ప్రజాసేవలో నిమగ్నం అయినప్పుడే ప్రజాదరణ పొందుతారు, ప్రజాభిమానాన్ని పొందుతారు. తద్వారా పదవులు కూడా వస్తుంటాయి. సరే, ఈ మండలానికి సంబంధించి ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారి నేతృత్వంలో పార్టీలకు అతీతంగా నూతనంగా ఏర్పాటు చేస్తున్నటువంటి మండల సర్వతోముఖ అభివృద్ధికి అందరూ కలిసిమెలిసి ఐకమత్యంతో పనిచేసినారు. మరి పదవీ విరమణ పొందుతున్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి పదవి విరమణ కానీ ప్రజాసేవకు విరామం అనేటువంటిది ఉండదు. తిరిగి వాళ్ళ అర్హతలను బట్టి, పరిస్థితులను బట్టి, ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను బట్టి తిరిగి మళ్ళీ వాళ్ళకు అవకాశం వచ్చేటువంటి అవకాశం ఉంది. సరే, దాన్ని బట్టి ఎవరికి దేనికి అర్హత వస్తే తిరిగి మళ్ళీ ప్రజాప్రతినిధులకు ఎన్నికై మండల సర్వతోముఖ అభివృద్ధికి కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ఈ మండల కార్యాలయ సిబ్బందికి, ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి హృదయపూర్వక తెలియజేస్తున్నాను.
నాగర్ కర్నూలులో తమిళనాడు రాష్ట్ర బీఎస్పీ అధ్యక్షులు ఆర్మ్స్ట్రాంగ్ కు ఘన నివాళులర్పించారు. బహుజన సమాజ్ పార్టీ నాగర్ కర్నూలు జిల్లా అసెంబ్లీ కమిటీల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. కొంతమంది హంతకులు ఆర్మ్స్ట్రాంగ్ ని హత్య గావించడం దుర్మార్గమని వారన్నారు. నిందితులను తమిళనాడు ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. బహుజన వాదాన్ని మోస్తున్న వ్యక్తులపై రాజకీయ హత్యలు చేయడాన్ని బీఎస్పీ అధినేత్రి మాయావతి ఖండించిన విషయాన్ని గుర్తు చేశారు.
నిన్న ఏదైతే ఉందో తమిళనాడు రాష్ట్రంలో ఆర్మ్ స్ట్రాంగ్ గారిని తమిళనాడు రాష్ట్రంలో హత్య చేయబడ్డాడు. ఈ దేశంలో బహుజనవాదాన్ని తొక్కాలని, బహుజన సమాజ్ పార్టీ ఎదగకుండా ఒక బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ ప్రాంతీయ పార్టీలు కానీ కుట్ర చేస్తూ ఉన్నాయి. మేము చెప్తా ఉన్నాం, మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎంతమందిని హత్య చేసినా, ఎంతమందిని మీరు పార్టీలో చేర్చుకున్నా ఇక్కడ బహుజనవాదం, బహుజన సమాజ్ పార్టీ ఏనాడు వెనుకబడదు. బహుజన సమాజ్ పార్టీ అంటే ఒక రైలు లాంటిది, ఒకడు ఎక్కుతూ ఉంటాడు, ఒకడు దిగుతూ ఉంటాడు. ఇట్లా హత్య చేయబడితే ఇది పద్ధతి కాదు. అది ఈ దేశంలో శాంతి భద్రతలు క్షీణిస్తూ ఉన్నాయి. ఏదైతే భారతీయ జనతా పార్టీ వచ్చినాక ఈ రాష్ట్రంలో ఎంతోమంది హత్యకు గురైతే ఉన్నారు. ఏదైతే ఉన్నారో బడుగు బలహీన వర్గాల పైన హత్యలు చేయబడతా ఉన్నాయి. ఇక్కడ ఈ రాష్ట్రంలో వాడు పనికి వానోడు, వాడు చెత్తగాడు కేసీఆర్ గాడు ఇక్కడ ప్రవీణ్ సార్ తీసుకొని ఇక్కడ హత్య చే హత్య చేయాలనుకున్నాడు. ఇక్కడ తమిళనాడు రాష్ట్రంలో వాడు డిఎంకే ఉన్నాడు, భారతీయ జనతా పార్టీ ఉందో ఒక రాష్ట్ర అధ్యక్షుని చంపుతారా? ఇదేనా పద్ధతి? అది ప్రజలారా, ఈ దేశ ప్రజలారా, బహుజన బిడ్డలారా, ఒక్కసారి మీరు ఆలోచించేయండి. ఎంతసేపు హత్య చేయబడితే ఎవరు ఊకోరు. మాకెందుకు బహుజన సమాజ్ పార్టీ అంటే ఒక సముద్రము, బహుజన సమాజ్ పార్టీ అంటే ఒక విశాలమైన దృక్పథంతో పనిచేస్తూ ఉంటే బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుని చంపుతారా? ఒక ప్రజలారా గమనించండి, ఇది బహుజన సమాజ్ పార్టీ అధ్యక్ష హత్య కాదు, ఇది బహుజన బహుజనుల పైన ఒక హత్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే బహుజన గొంతు ఎప్పుడైతే మూగబోతుందో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పైన ఈ దేశంలో దాడులు జరుగుతాయి. అందుకే మీరంతా మేలుకొని ఈ హత్యను ఖండించాలి. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బహుజన సమాజ్ పార్టీ ఉన్నప్పుడే ప్రజలకు రక్షణ ఉంటుంది. లేని ఎడల ఇదే ఇదే కొనసాగుతుంది. ఇదే హత్యలు, ఇదే మానభంగాలు, ఇదే మర్డర్లు. యూపీలో తీసుకో, ఏ రాష్ట్రంలో తీసుకున్నా హత్యలు, మానభంగాలు ఇవే జరుగుతూ ఉంటాయి. అందుకే ప్రజలదిగో బహుజన సమాజ్ పార్టీ ఆదరించి ఈ దేశంలో తప్పకుండా రక్ష ఈ దేశంలో ప్రజలకు రక్షణ ఉండాలంటే అది బీఎస్పీ సాధ్యం అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తూ ఉంటా. జై భీమ్, జై భారత్.
రోజు నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ చెన్నై రాష్ట్ర అధ్యక్షులు ఆర్మ్స్ట్రాంగ్ గారిని అత్యంతంగా హత్య చేసినందుకు ఇక్కడ నివాళులు అర్పిస్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో. మరి ఈ దేశాన్ని పాలించేటువంటి మూడోసారి పాలించినటువంటి ప్రధాని మోదీని అడుగుతున్నాం, జూలై ఒకటి నుంచి అమల్లోకి కొత్త చట్టాలంటే దళిత బహుజన్ చంపడానికే కొత్త చట్టాలు తెచ్చామని బహుజన్ సమాజ్ పార్టీని ప్రశ్నిస్తున్నది. జూలై ఒకటి నుంచి ఈ దేశంలో కొత్త చట్టాల వల్ల ప్రజలకు స్వేచ్ఛ, సమానత్వం, ప్రజలకు ఎక్కడ దాడులు జరగవంటే మొట్టమొదటిసారిగా ఈ దేశంలో మరి బీజేపీ వాళ్ళే, బీజేపీ కార్యకర్తలే, బీజేపీ నాయకులే బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని అత్యంత కిరాతకంగా చంపినామని బహుజన్ సమాజం సభ డిమాండ్ చేస్తుంది. మిత్రులారా, ఇకనైనా ఆలోచించండి. ఈ దేశంలో బహుజనులు రాజకీయాలు చేయకుండా, బతకనీయకుండా ఎవరైతే ఉధృతంగా పనిచేస్తుండ్రో వాళ్ళ మీద మాయదారి మాటలు చెప్పి హత్య చేయాల్సి వస్తుర్రు. దాన్ని బహుజన్ సమాజ్ పార్టీ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంగా దీన్ని ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఈ దాడులు జరిగితే మేము ప్రతిదాడులు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
ఎస్ఐ శ్రీరాములు మృతికి బీఆర్ఎస్ నాయకుడు పెద్ద సుదర్శన్ రెడ్డి సంతాపం తెలిపారు. ప్రభుత్వం ఉన్నత స్థాయి అధికారుల వేధింపుల వల్ల దళిత బిడ్డ శ్రీరాములు ఆత్మహత్య చేసుకున్నాడని ఆయన ఆరోపించారు. దీనికి కారణమైన వారిపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
దళిత బిడ్డ Sriramula Srinivas senior sub inspector of police గారు ఈరోజు వారు ఆత్మహత్య చేసుకోవడం, ఈరోజు మరణించడం అనేది చాలా బాధాకరం. వారు చాలా స్పష్టంగా వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఉన్నత స్థాయి పోలీస్ అధికారుల యొక్క వేధింపుల వల్ల, ప్రభుత్వ వేధింపుల వల్ల, అనేక పని ఒత్తిళ్ల వల్ల నేను పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డానని చెప్పి చాలా స్పష్టంగా మేజిస్ట్రేట్ గారికి ఇచ్చినటువంటి డైయింగ్ డిక్లరేషన్తో పాటు పోయినటువంటి విజిటర్స్ కూడా చాలా స్పష్టంగా చెప్పడం చాలా బాధాకరం. అయినా ప్రభుత్వం ఇప్పుడు కూడా స్పందించలేదు. ఖమ్మం జిల్లా అశ్వరావుపేట ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నటువంటి శ్రీనివాస్ అక్కడ ఉన్నత స్థాయి అధికారుల యొక్క వేధింపులను ఆ పై అధికారులు కూడా వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేసినా కూడా ఇతను దళితుడని చెప్పి, సబ్ ఇన్స్పెక్టరు చిన్న స్థాయి అధికారి అని చెప్పి పరిగణలో తీసుకోకుండా అతని మానసికంగా వేధింపులకు గురి చేసినటువంటి బాధ్యులపైన తక్షణమే చర్య తీసుకోవాలి. వారందరూ ఏ స్థాయి అధికారులను అందరినీ సస్పెండ్ చేయాలి. ముఖ్యంగా మన బార్డర్లో ఉంటుంది, ఆంధ్ర తెలంగాణ బార్డర్లో ఉండేటువంటి పోలీస్ స్టేషన్ కాబట్టి వారు ఇచ్చినటువంటి మరణవాంగ్మూలంలో ప్రాంతీయ భేదాలను కూడా వారు చాలా స్పష్టంగా వారి వీడియోలో చాలా స్పష్టంగా చెప్పారు. దానిపైన కూడా బాధ్యులపైన కూడా చర్యలు తీసుకోవాలి. ఆ కుటుంబానికి వారి భార్యకు వెంటనే పోలీసులు డిపార్ట్మెంట్లో ఉద్యోగం కల్పించాలి. పూర్తిగా వారి యొక్క అధికారుల యొక్క వైఫల్యమే గత మూడు నెలలుగా ఉన్నత స్థాయి అధికారులకు వ్రాతపూర్వకంగా తాను ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా స్పందించినటువంటి కాంగ్రెస్ మొద్దు సర్కారు ఇవాళ తనను బలిగొన్నది కాబట్టి వారి కుటుంబంలో ఉద్యోగంతో పాటు కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, బాధ్యులు ఎంత పెద్దవారైనా వాళ్ళపైన చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాదాపు ఇలా వారం రోజులు గడిచింది. శ్రీరాముల శ్రీనివాస్ ఎస్ఐ గారు ఎస్హెచ్ఓ ఉండి తను సూసైడ్ అటెంప్ట్ చేస్తే హైదరాబాద్ నడిబొడ్డున ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ జిల్లాకు చెందిన మంత్రులు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఏ ఒక్క ఉన్నత స్థాయి అధికారి కూడా కనీసం తనను పరామర్శించకపోవడం అనేది చాలా శోచనీయం. ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడారు, పోలీసుకు ఫ్రెండ్లీ పోలీస్ కాదు, మన మార్పు వచ్చింది, ఇవాళ ప్రజాపాలన జరుగుతూ ఉన్నది. ప్రజాపాలనలో భాగంగా ఇలా ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఇలా నిందితులకు ఫ్రెండ్లీగా ఉండడానికి లేదు, కేవలం బాధితులకే ఉండాలి ఫ్రెండ్లీగా అన్నారు. మరి ఇవాళ శ్రీరాముల శ్రీనివాస్ ఎస్ఐ గారు నిందితుడా బాధితుడా ఇలా ముఖ్యమంత్రి revanth reddy గారు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఈ ప్రభుత్వం సిగ్గుపడాలి. ఇలా విపక్ష కార్యకర్తలపైనే వేధింపులు కాకుండా రైతులపైన కూడా వేధింపులు చేయడం కాకుండా ఇలా కింది స్థాయి ఉద్యోగుల పట్ల కూడా ఇలా వేధింపులు ఏ స్థాయిలో జరుగుతున్నాయో ఇవాళ ఒక్కసారి మరి శ్రీనివాస్ ఇచ్చినటువంటి డైయింగ్ డిక్లరేషన్ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. తన పిల్లలు ఇవాళ అనాథలైన్లు, ఇలా దళిత బిడ్డ ఎస్ఐగా సెలెక్ట్ కావడం అంటేనే మామూలు విషయం కాదు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఆ స్ఫూర్తితోటి కష్టం ఉద్యోగం సాధించిండు. తెలంగాణ రాష్ట్రంలో సాధించిన ఉద్యోగం ఇవాళ ఆయనకు చిట్ట చివరి జీవితం వరకు కూడా మరి తను అనుభవించకపోవడం చాలా బాధాకరం. దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. దానికి సంబంధించి మరి ఉన్నత స్థాయి న్యాయ విచారణ కూడా చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తాం.
రాష్ట్రంలో ప్రజాపాలన కాదు, వ్యతిరేక పాలన కొనసాగుతోందని తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ అన్నారు. నిర్బంధాలు, అరెస్టులతో అరాచక పాలన చేస్తున్నారని సీఎం revanth reddy ని ఉద్దేశిస్తూ కిషోర్ విమర్శించారు.
ప్రస్తుతం ప్రజా పరిపాలన కాదు, ప్రజా వ్యతిరేక పరిపాలన, అరాచక పరిపాలన జరుగుతున్నటువంటి సందర్భం. బీఆర్ఎస్ పార్టీగా తుంగతుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ముందుగా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఎందుకంటే ఏదైతే అబద్ధపు హామీలతోని ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వాటి అమలు కోసం చేయాల్సినటువంటి కనీస ప్రయత్నం చేయకపోగా పాత పంచాయతీలనే పదే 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 తెరమీదికి తీసుకొచ్చి వాటినే ప్రస్తావించి ఇంకా పాత ప్రభుత్వం మీద, కేసీఆర్ గారి మీదనే అబద్ధ ప్రచారాలు చేసుకుంటూ పబ్బం గడపాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇది నిజంగా కూడా శోచనీయమైనటువంటి చర్య. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు అయ్యేంత వరకు కేసీఆర్ గారి ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల కరెంట్ ఎట్లా ఇయ్యగలిగింది? ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ అబద్ధాల revanth reddy ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోతుంది అనేది మాత్రమే చిన్న అంశం గుర్తుపెట్టుకోవాలి దయచేసి. అప్పుడు ఎందుకు సాధ్యమైంది, ఇప్పుడు ఎందుకు సాధ్యం కాదు? కరెంటుకు సంబంధించి తయారీ కేంద్రాల నుంచి గతం కంటే ఇంకా పదహారు వందల మెగావాట్ల విద్యుత్ ఇంకా యాడ్ అయింది, కొత్త ఓపెన్ అయింది. యాదాద్రిలో కూడా ఒక ఎనిమిది వందల వరకు స్టార్ట్ అయ్యడానికి రెడీగా ఉన్నది, ప్రారంభించి చెక్ చేస్తున్నారు ట్రయల్ రన్. గతం కంటే వసతులు పెరిగిన తర్వాత, కరెంటు తయారీ పెరిగిన తర్వాత ఇరవై నాలుగు గంటలు ఇయ్యగలిగే అవకాశం ఉండి ఇయ్యకపోవడానికి కారణం ఏంటంటే ప్రజల మీద ఉన్నటువంటి వ్యతిరేకత, కుట్ర ప్రజల మీద. కాళేశ్వరం నీళ్ళు ఇయ్యడానికి ఇప్పుడు అవకాశం ఉన్నది, కాలం కావట్లేదు. ఈ దరిద్రులు రాజ్యం మీదకి ఎక్కిన తర్వాత revanth reddy లాంటి వాళ్ళు కాలం కూడా కలిసి రావట్లేదు. కనీసం మరి కాళేశ్వరంలో నీళ్లు పోతున్నాయి, ఇంట్లో బాగానే ఉన్నది, చిన్న కాపర్ డ్యామ్ అడ్డవేసి లిఫ్ట్ చేయొచ్చు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సిఈలు, ఈఎన్సీలు గవర్నమెంట్ ప్రతిపాదనలు పంపినా వద్దు వద్దు లేవా లిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదని చెప్పి పక్కకు పడేస్తారు. ఎందుకంటే కాళేశ్వరం మనం లిఫ్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి కరీంనగర్ కానీ వరంగల్ కానీ ఈవెన్ తుంగతుర్తి సూర్యాపేట వరకు కూడా నీళ్ళు ఇస్తే మన రైతులు బాగుపడతారు. అటు రైతులు బాగుపడడం అనేటువంటిది ఈ ప్రభుత్వానికి ఇష్టం లేదు. రాగానే సంతకం పెడతానటువంటి రైతు రుణమాఫీ ఏమైందో మనం చూస్తూనే ఉన్నాం.
రైతు బంధు పదివేలు, రైతు భరోసా పదిహేను వేలు, పదివేలు దిక్కులేదు, వాడు ఇస్తాన్న పదిహేను వేలు అసలే దిక్కులేనటువంటి పరిస్థితి. మనం చూసినటువంటి ఐదు వందల బోనస్ అయితే గతే లేదు. దాన్ని కూడా మనం మాట్లాడుకుంటా సన్న బియ్యం కోసం ఆలోచిస్తే సన్న బియ్యం నీ కాడ కూడా వస్తారా, నీ బోనస్ మనకి కావాలి, మార్కెట్లో మంచి ధర వస్తే వాడు డైరెక్ట్ మార్కెట్లో అమ్ముకుంటాడు. అంటే ఏ పని చూసినా రైతులకు సంబంధించినటువంటి ఎరువులు దాన్ని గతంలో పెట్టిన వాళ్ళ చెప్పులు వరుస పెట్టి లాఠీ చార్జ్ చేసేటువంటి ప్రయత్నం. అంటే రైతాంగం పట్ల చేయాల్సినటువంటి ఒక్క చర్యను చేపట్టకపోగా విఫలమైనటువంటి ప్రభుత్వం దాని నుంచి తప్పించుకున్నందుకు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి పంద్రాగస్టు వరకు అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేసి నమ్మబలికి ఇప్పుడు కూడా పొద్దుగాల లేస్తే ఏ నిర్ణయం జరగాలన్నా ఉరుకు ఢిల్లీకి. పదిహేడు సార్లు పోయిన ఢిల్లీకి. ఇప్పుడు ఆయన కాన్స్టిట్యున్సీకి ఏడు సార్లు పోలే revanth reddy, ఆయన నియోజకవర్గానికి ఏడు సార్లు పోలే ఇప్పటికి, కానీ ఢిల్లీ మాత్రం పదిహేడు సార్లు పోయింది. మొత్తుకొని చెప్పి గతంలో కేసీఆర్ గారు ఢిల్లీలో ఉన్నటువంటి నాయకత్వానికి గులాంగిరి చేయాల్సి వస్తుంది, అడ్మినిస్ట్రేషన్ నడవదు, ప్రజల పట్ల అవగాహన ఉండదు, పథకాల పట్ల అవగాహన ఉండదు, ఇవి సాధ్యం కావు, సజావుగా సాగుతున్నటువంటి ప్రభుత్వాన్ని నిలకడగా నిలబెడితే ప్రజలకు మీకు బాగుంటుందని చెప్తే ఆ రోజు అర్థం కాలేదు. ఈరోజు చెప్పినటువంటి ఏ ఒక్క గ్యారెంటీ అమలు చేసేటువంటి పరిస్థితి లేదు, దాని గురించి సమీక్ష లేదు, దాని గురించి మాట్లాడలేదు. మొన్న ఎంపీ